గురుభ్యో నమ. రాజమాతంగ దేవుని నమ. వీక్షకులకు వందనం. మామయ్య కబుర్లకు స్వాగతం. మైకేల్ జాక్సన్ ఈ పేరు వింటేనే మన నరనరాల్లోనూ డ్యాన్స్ తన్నుకొస్తుంది. Michael Joseph Jackson Michael Jackson అసలు పేరు. ఆయన ఆగస్టు ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది అమెరికాలో జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతంలో జాక్సన్ పాప్ సంగీత అరంగేట్రం చేశారు. జాక్సన్ వాళ్ళ నాన్న జోసెఫ్ జాక్సన్ ఒక స్టీల్ మిల్లులో పనిచేసేవాడు. జాక్సన్ వాళ్ళ అమ్మ పేరు క్యాథరిన్ జాక్సన్. జాక్సన్ చిన్నతనంలోనే తన తండ్రి వల్ల అనేక బాధలు అనుభవించాడు. అతను తన తండ్రి మానసికంగా, శారీరకంగా హింసించేవాడని జాక్సన్ పేర్కొన్నాడు. జాక్సన్ తన చిన్నప్పుడు బాధల గురించి మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై మూడు ఫిబ్రవరి పదిన ఓప్రా విన్ఫ్రీతో మాట్లాడుతూ చెప్పారు. తను చిన్నతనంలో ఒంటరితనం వల్ల ఎంతో ఏడ్చానని చెప్పేవాడు. జాక్సన్ మొత్తం పదమూడు గ్రామీ అవార్డులు గెలుచుకున్నాడు. తొమ్మిది అవార్డులు ఒకే రాత్రి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో గెలుచుకున్నాడు. జాక్సన్ పాడిన పాటల్లో పదమూడు పాటలు అమెరికాలో నెంబర్ వన్గా నిలిచాయి. ప్రపంచం మొత్తం జాక్సన్ సీడీలు ఏడు వందల యాభై మిలియన్ కాపీలకు పైగా అమ్ముడైనట్లు ఒక అంచనా. జాక్సన్ మూడు వేల మిలియన్ డాలర్లకు పైగా దాన ధర్మాలు చేశాడు. ఆయన అత్యధికంగా అమ్ముడుపోయిన మ్యూజిక్ ఆల్బమ్ థ్రిల్లర్. పది సంవత్సరాల వయసులోనే తన అన్నాతమ్ములతో కలిసి పాడటం ప్రారంభించిన జాక్సన్ నలభై ఏళ్లకు పైగా సంగీత ప్రపంచాన్ని ఒక ఊపు ఊపాడు. మైకేల్ జాక్సన్ జూన్ ఇరవై ఐదు రెండు వేల తొమ్మిదిన లండన్లో అతని ప్రోగ్రాంకి మూడు వారాల ముందు, అతని ప్రోగ్రాం టికెట్లన్నీ అప్పటికే అమ్ముడైపోయాయి. మూడు వారాల ముందు ప్రోపోఫోల్ మరియు బెంజోడియాజిపైన్ అధిక మోతాదు తీసుకోవడం అధిక మోతాదులో తీసుకోవడం వల్ల జాక్సన్ కార్డియాక్ అరెస్ట్తో మరణించాడు. మైకేల్ జాక్సన్ గారు, మీకు మామయ్య కబుర్లు మరియు వీక్షకుల తరపున జన్మదిన నివాళి. మామయ్య కబుర్లు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you thank you for watching.